ఓ నిరుపేద అమ్మాయి వివాహ నిమిత్తం ఆర్థిక సహాయం అందజేసిన అభయ చారిటబుల్ ట్రస్ట్ చైర్పర్సన్ వెల్ది కవిత. ఈ నెల పన్నెండవ తేదీన వివాహం జరుపుకోబోయే కరుణకు ఆర్థిక పరిస్థితులు బాగా లేని పరిస్థితిని తెలుసుకున్న అభయ చారిటబుల్ ట్రస్ట్ చైర్పర్సన్ వెల్ది కవిత అనంతరాములు ఆధ్వర్యంలో అమ్మాయి వివాహానికి అక్షరాల పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. కాగా పెద్దపల్లి నివాసి అయిన అనిల్ చారి పదివేల రూపాయలు, కవిత అనంతరాములు ఐదు వేల రూపాయలు, మొత్తం పదిహేను వేల రూపాయలు నగదు రూపంలో అందజేశారు. వారు మాట్లాడుతూ ఇంకా ఎవరైనా తోచినంత ఆర్థిక సాయం చేసి పేదింటి అమ్మాయి వివాహానికి సహకరించాలని కోరారు. నిస్సహాయ స్థితిలో ఉన్న అమ్మాయి కరుణకి సహాయం చేయడం సంతోషంగా ఉందని అనంతరాములు అన్నారు.
అందరికీ నమస్తే. ఈరోజు ఎన్టీపీసీలో నివాసం ఉంటున్నటువంటి పేదింటి అమ్మాయి పెళ్లి సహాయం కోసం మేము అభయ ట్రస్ట్ తరఫున కోరిన వెంటనే అభయ ట్రస్ట్ తరఫు నుంచి పెద్దపల్లి నుంచి అనిల్ చారి గారు పదివేల రూపాయలు, అలాగే ట్రస్ట్ తరఫున మేము వెల్ది కవితా అనంతరాములు గారు ఐదు వేల రూపాయలు కలిపి పదిహేను వేల రూపాయలు ఈరోజు పేదింటి అమ్మాయికి పెళ్లికి సహాయానికి అందించడం జరిగింది. అలాగే మిగతా వారు కూడా ఈ పేదింటి అమ్మాయికి పెద్ద మనసుతో ఇంకా ముందుకు రావాలని, ఈ పెళ్లికి అమ్మాయికి సహాయం చేయాలని మేము అభయ ట్రస్ట్ తరఫున మీ అందరినీ అభ్యర్థిస్తున్నాము. Thank you.
ఈ కార్యక్రమంలో ఆలియా ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఐత శివకుమార్, గోలివాడ చంద్రకళ, అనంతరాములు పాల్గొన్నారు.